నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఒక దుర్మార్గుడి కన్ను అనేది నీ మీద పడింది తల్లి. నువ్వు అందరినీ కూడా నమ్ముతూ ఉన్నావు, అది దాంట్లో తప్పేమీ లేదు. కానీ అది ఎంతవరకు అన్న విషయం అనేది నువ్వు తెలుసుకోవాలి. లేదంటే కనుక చాలా వరకు కూడా చిక్కుల్లో పడాల్సిన అవసరం అవసరం అనేది ఉంది తల్లి. నీకు ఎక్కువ సమయం అనేది కూడా లేదు. ఇరవై నాలుగు గంటల్లో నేను చెప్పినట్టుగా కనుక నువ్వు చేయగలిగితే ఆ దుర్మార్గుడి దగ్గర నుంచి నువ్వు తప్పించుకోగలవు. లేదంటే కనుక ప్రమాదాలు అనేవి ముంచుకు రావడానికి అవకాశం అనేది ఉంది అని బాబా ముందుగానే మనల్ని హెచ్చరిస్తూ ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా పంపించే సందేశాలన్నీ కూడా ఇప్పుడు ఏదైతే కనుక ఒక కన్ఫ్యూషన్ అయిన ఒక సిచ్యువేషన్లో ఉన్నామో, ఎవరినైతే నమ్మచ్చో ఎవరినైతే నమ్మకూడదో తెలియని ఒక స్థితిలో ఉన్నామో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే ఇది నిజంగా జరిగిన ఒక కథ. ఈ కథను బట్టి మనందరము కూడా ముందుగానే ఎలర్ట్ అవ్వచ్చు అన్న నమ్మకంతో బాబా మనకి తెలియజేస్తున్నారు. ఏంటి అని అంటే అండి, ఒక దుర్మార్గుడి కన్ను అనేది నీ మీద పడింది తల్లి, నువ్వు నిజంగా చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే కనుక అతని చేతుల్లో చిక్కుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది అని. ఏంటి అని అంటే అండి, ఒక ఆవిడ, వీళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ అండి. వాళ్ళు కొంచెం బాగా డబ్బున్న వాళ్ళే, బాగా వాళ్ళ హ్యా ఫ్యామిలీ అనేది హ్యాపీగా రన్ అవుతూ ఉంది. వీళ్ళ కుటుంబం మీద ఒక అతని కన్ను అనేది పడిందండి. వీళ్ళు రోజు కూడా హ్యాపీగా బయటికి వెళ్ళడం, చూడడం, నవ్వుతూ మాట్లాడుకోవడం, హ్యాపీగా ఉండడం, ఇవన్నీ కూడా తెలుసుకున్న ఒక అతను వీళ్ళ ఇంట్లో ఎలాగైనా సరే చేరాలి, వీళ్ళని వీళ్ళతో ఎలాగైనా సరే మాట్లాడాలి అన్న ఒక ఆలోచన, ఒక దురుద్దేశంతో వీళ్ళ ఇంట్లోకి రావడం అనేది జరుగుతుందండి. వాళ్ళ ఇంట్లో ఏదో ఒక పని కోసం వెళదామని అనుకొని వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ driver కావాలి, కార్ driver కావాలి అని చెప్పి పేపర్లో ప్రకటన ఇవ్వడం, ఆ ప్రకటనని అతను తెలుసుకోవడం, వీళ్ళింటికి రావడం, driver గా జాయిన్ అవ్వడం అనేది జరుగు జరుగుతుందనమాట. ఇంకా జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఒక పాప ఉంటుందండి. ఈ హస్బెండ్ వైఫ్కి ఒక పాప ఉంటుంది. ఈ అమ్మాయిని రోజు కూడా స్కూల్కి తీసుకువెళ్ళడం, తీసుకురావడం ఇలా చేస్తూ ఉండేవాడు. వాళ్ళ హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళడం రావడం కోసం కావాలి అని driver ని పెట్టించుకున్నారండి. ఇంకా రోజు కూడా ఇంకా బాగా హ్యాపీ, కొన్ని రోజులు బాగానే ఉన్నాడు అతను. ఒక వన్ మంత్ టూ మంత్స్ బాగా మంచి శాలరీ ఇస్తున్నారు, ఇంకా అతనికి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారనమాట. అలాంటిది ఒక అసలు అతను రావడం అనేది ఒక దురుద్దేశంతో వచ్చాడనమాట. అతను నిజంగా ఉద్యోగం కోసం వచ్చిన అతను కాదు. అలాంటిది ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఆ పాపని స్కూల్కి తీసుకువెళ్ళేటప్పుడు పాపతో మాటలు కలిపి, అమ్మ మీ నాన్న మీ నాన్న అమ్మ ఎలా ఉంటారు, వాళ్ళు ఏ వాళ్ళు ఎక్కడికెక్కడికి వెళుతూ ఉంటారు, మీ ఇంట్లో ఎలా ఏమేమి వస్తువులు ఉన్నాయి, మీ నాన్నగారికి ఎంత ఆస్తి ఉంది, అవన్నీ. అంటే ఆ పాప ఒక ఎయిత్ స్టాండర్డో నైన్త్ స్టాండర్డో చదువుతుందండి. ఆ వాళ్ళ దగ్గర నుంచి అన్ని వివరాలు కూడా ఆ పాప దగ్గర నుంచి కూడా ఈ driver తెలుసుకోవడం అనేది జరిగింది. పిల్లలకి తెలియదు కదా, బాగా కొంచెం క్లోజ్ అయ్యాడు. ఒక రెండు మూడు నెలల నుంచి స్కూల్కి తీసుకెళ్తున్నాడు వస్తున్నాడు అని అనేసరికి ఆ పాప కూడా అన్నీ చెప్తూ ఉండేదన్నమాట. మేము మొన్ననే ఈ మధ్య అది కొనుక్కున్నాము, బంగారం కొనుక్కున్నాము, బయటికి తీసుకువెళ్ళేవాళ్ళు మా నాన్నగారు, మా అమ్మ వాళ్ళు, మా అమ్మ మా నాన్నది లవ్ మ్యారేజ్ అని ఈ పిల్లలు అన్నీ కూడా వాళ్ళకి తెలిసినవన్నీ కూడా చెప్పడంతో అతనికి ఇంకాస్త అడ్వాంటేజ్గా మారిపోయిందండి. ఈ విధంగా ఇలాగా వాళ్ళు డబ్బున్న వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి కాజేయాలన్న విషయంతో అతను వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంటి మీద ఆ అమ్మాయి మీద అంటే ఆ ఇంట్లో ఉన్న ఈ హస్బెండ్ వైఫ్ మీద వాళ్ళ కన్ను అనేది అతని కన్ను పడ్డం అనేది జరిగింది. ఇంకా అట్లాగా ఇంట్లోకి వచ్చాడు. ఏదో ఒకటి ఏదైనా సరే చేయాలి అని చెప్పేసి అని అనుకుంటూ ఉన్నాడండి. ఈ పాప చెప్పనే చెప్పింది, మొన్న మేము బయటికి వెళ్ళాము, ఒక పది కాసులు పదిహేను కాసులు అమ్మ ఒక అమ్మకి నాన్న డైమండ్ డైమండ్కి సంబంధించిన gold అది ఇది కొన్నాడు అని డీటెయిల్గా తెలియకపోయినా చెప్పింది. చెప్పినప్పుడు అది ఎక్కడ పెట్టారు ఏంటి అనే విషయాలు కూడా చెప్ప చెప్పిందనమాట ఆ పాప. చెప్పినప్పుడు ఓ ఇంట్లోనే ఉందా, ఇక్కడ పెడతారా, అక్కడ అక్కడ ఉంటుందా అన్న విషయాలన్నీ కూడా తెలుసుకున్నాడు. తెలుసుకొని ఇంకా అతను ఏ టైంకి ఆఫీస్కి వెళ్తాడో తెలుసండి. తెలిసినప్పుడు ఇలాగా అతన్ని ఆఫీస్కి తీసుకువెళ్ళడం, ఆ అమ్మాయిని స్కూల్కి తీసుకెళ్ళి వదిలేసి రావడం, ఇంకా ఈ అమ్మాయి మాత్రమే ఇంట్లో ఉంటుంది, ఆ వైఫ్ మాత్రమే ఇంట్లో ఉంటుంది. ఉన్నప్పుడు ఈ బంగారం కా ఆ డైమండ్ నెక్లెస్ అనేది కాజేసేయాలి అన్న ఆలోచన అతనికి. ఎంతో కొంత తీసుకుని వెళ్ళిపోవాలి, ఎంతో కొంత సెటిల్ అయిపోవాలి అన్న ఆలోచన. లేదంటే ఆ పాపని ఏదో ఒక రకంగా కిడ్నాప్ చేద్దామా, డబ్బులు అడుగుదామా, ఏదో ఒక రకంగా బాగా గొప్పవాడైపోవాలన్న ఆలోచన అతనికి. అలా అనుకుంటున్న సమయంలో ముందుగానే మనందరికీ ఎలా అయితే బాబా ఇలా సందేశాలను పంపిస్తూ ఉన్నాడో ఆ విధంగా తను ముందుగానే తెలుసుకుందండి. తెలుసుకొని ఎలా తెలుసుకుంది? బాబా చెప్పడం వల్ల తనకి ముందుగానే తెలిసింది, ఇతని వల్ల ఏదో మనకి జరగబోతుంది అని. బాబా ముందుగానే అలా కల్లో కనిపించి పలానా వ్యక్తి వ్యక్తి కన్ను నీ మీద పడింది తల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి. లేదంటే కనుక అతను ప్లాన్ వేశాడండి. తర్వాత రోజు ఇట్లాగా డైమండ్ నెక్లెస్ తీసే తీసుకోవాలి అన్న ఆలోచనతో ప్లాన్ వేశాడు. అప్పటికి తెలిసి ముందుగానే తెలియటం వల్ల హస్బెండ్తో చెప్పి, ఏమండి ఇతని చూపులు కానీ మాటలు కానీ సరిగ్గా లేవు, ఇతను మన ఇంట్లోనే ఉన్నాడు అని అంటే కనుక ప్రాబ్లమ్స్ వస్తాయి, అతనికి మనం ఇవ్వాల్సిన శాలరీ కంటే ఇంకొక శాలరీ కూడా ఎక్స్ట్రా ఇచ్చేసి మనకి driver అవసరం లేదని పంపించేసేయండి, నాకెందుకో డౌట్గా ఉంది అని. నిజంగా అండి మనకు తెలిసిపోతుంది బాబా పంపించే ఇప్పుడు ఈ సందేశం వల్లే మనకు అనిపిస్తుంది ఎవరి వల్ల ఏదైనా సరే మన తప్పు జరుగుతుందేమో, మన అందరినీ నమ్మేస్తూ ఉన్నాం, ఎవరి వల్ల ఏం జరగబోతుందో మనకు తెలీదు. అలాంటిది బాబా పంపించే ఇలాంటి సందేశాల వల్ల అయినా సరే మనం కొంచెం అలర్ట్గా ఉండగలుగుతామండి. అలాగే ఇరవై నాలుగు గంటల్లో అండి నిజంగా ఆ పాప తనకి ఒక ఆ driver పంపించేయడం వల్ల తను తప్పించుకోగలిగిందండి. లేదంటే తన పాపకో లేదంటే ఇంట్లో బంగారం పోవడమో ఏదో ఒకటి జరిగేదనమాట. అందువల్ల బాబా ముందుగానే మనకు తెలియజేస్తున్నారండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా కనుక ఇలా అనిపిస్తే నిజంగా వాళ్ళని మంచితనంగా ఎలాంటి గొడవలు లేకుండా మంచితనంగానే వాళ్ళని హ్యాపీగానే ఇంట్లో నుంచి మనం పంపించేయడము, లేదంటే వాళ్ళకి దానికి తగినట్టుగా మనం ఏం చేయాలన్న ఆలోచన అనేది మనకు కలగడం కోసమే బాబా ఇలాంటి సందేశాలని ముందుగానే మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా ఈ వీడియోకి కింద మీకు లైక్ చేసిన తర్వాత హైప్ అనే పాయింట్స్ వస్తున్నాయండి. యూట్యూబ్ వాళ్ళని సపోర్ట్ చేయడానికి మాకు ఈ ఛానల్ నచ్చితే కనుక మీరు ఆ హైప్ అనే పాయింట్స్ క్లిక్ చేస్తే అందులో వన్ ట్వంటీ, టూ ట్వంటీ అనే పాయింట్స్ ఉంటాయి. అది కూడా ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు మీరు ఆ పాయింట్స్ కూడా ఇవ్వండి. చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నమస్తే, సాయిరామ్.